అందరికీ నమస్కారం. learning about nature ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు మనం విజయధనస్సు అనే విల్లు గురించి తెలుసుకుంటున్నాం. విజయం అనే ఈ విల్లు కర్ణుడి చేతిలోకి ఎలా వచ్చింది, విజయధనస్సు గాండీవం కంటే ఎందుకంత గొప్పది అనే విషయాలను గురించి మనం ఈరోజు చర్చించుకుందాం. మహాభారతం ప్రకారం పరశురాముడు కర్ణుడిని తన విద్యార్థిగా అంగీకరిస్తాడు. కర్ణుడు ప్రతిభావంతుడైన విద్యార్థి మాత్రమే కాదు, పరశురాముడికి ఇష్టమైన శిష్యుడు కూడా. కాబట్టి అతను కర్ణుడికి ఇతర దివ్య ఆయుధాలతో పాటు విజయం అనే విల్లును కూడా అనుగ్రహిస్తాడు. అయితే కర్ణుడు ఈ విల్లును ఎప్పుడూ ఉపయోగించలేదు. ఎందుకంటే కర్ణుడు దివ్య ఆయుధాల కంటే తన శౌర్య బలాన్ని ఎక్కువగా నమ్ముతాడు. విజయ విల్లును కర్ణుడు కురుక్షేత్ర యుద్ధంలో పదిహేడవ రోజు కర్ణుడు అర్జునుడితో పోరాడినప్పుడు మాత్రమే ఉపయోగించాడు. కర్ణుడు విజయ విల్లును పట్టుకున్నంత కాలం అజేయుడు అని అర్జునుడికి శ్రీకృష్ణుడు సలహా ఇచ్చాడు. గాండీవము మరియు విజయం అనే రెండు విల్లుల చరిత్ర ఏమిటంటే, గాండీవాన్ని సృష్టికర్త బ్రహ్మదేవుడు స్వయంగా సృష్టించాడు. రాక్షసులను ఓడించడానికి దేవతలు దీనిని చాలాసార్లు ఉపయోగించారు. ఈ గాండీవం గొప్ప నిష్పత్తితో విపరీతమైన బరువుతో ఉంటుంది. ఇది నూట ఎనిమిది తీగలను కలిగి ఉంటుంది. వాటిలో ఒకటి విచ్ఛిన్నం కాలేనిది. ఒక బాణం ప్రయోగించినప్పుడల్లా తీగలు పెద్ద ఉరుములతో కూడిన శబ్దాలు చేస్తూ శత్రువులను భయాందోళనలకు గురిచేస్తాయి. యుద్ధ సమయంలో ధనస్సు ప్రకాశవంతంగా మెరుస్తుంది. చూడటానికి కూడా కష్టం. ఇది బాణం యొక్క బలాన్ని అనేక రెట్లు పెంచే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. ఇప్పుడు విజయ విల్లు విషయానికి వస్తే, విజయ విల్లు ఎలా తయారు చేశారు, ఎందుకు తయారు చేశారంటే, తారకాసురుడిని శివుడి కుమారుడైన కార్తికేయుడు చంపిన తర్వాత అతని ముగ్గురు కుమారులు అంటే త్రిపురాసురులు చాలా సంవత్సరాలు ఘోర తపస్సు చేసి బ్రహ్మను ప్రసన్నం చేసుకున్నారు. వారు మూడు అజేయమైన శాశ్వతమైన కోటలు కావాలని వరం కోరారు. కానీ బ్రహ్మ ఏది శాశ్వతం కాదని, ఆ కోరికను తీర్చలేనని చెప్పాడు. కాబట్టి ముగ్గురు సోదరులు కోట నగరాలను ఒకేసారి ఒకే బాణంతో నాశనం చేయాలి అని ఈ వరం కోరారు. వారు కోట నగరాలను భూమిపై ఒకటి ఇనుప గోడలతో, ఆకాశంలో ఒకటి వెండి గోడలతో మరియు స్వర్గంలో చివరిది బంగారు గోడలతో రూపొందించుకున్నారు. నగరాలు నిరంతరం చలనంలోనే ఉంటాయి మరియు ప్రతి వెయ్యి సంవత్సరాలకు ఒకసారి మాత్రమే ఒకే వరుసలోకి వస్తాయి. ఈ విధంగా ఈ నగరాల సహాయంతో అసురులు సంతోషంగా ఉన్నారు. తర్వాత వరగర్వంతో ప్రపంచంలోని ఋషులను హింసింపజేయడం ప్రారంభించారు. చాలా యుద్ధాల తర్వాత ఇంద్రుడు అసురులను ఓడించలేకపోయాడు. వారి శక్తి పరాక్రమాలకు మూలమైన నగరాలను నాశనం చేయలేకపోయాడు. ఇతర దేవతలతో కలిసి పరిష్కారం కోసం బ్రహ్మ వద్దకు వెళ్ళాడు. ముగ్గురు అసుర సోదరులు గొప్ప శివభక్తులు కాబట్టి శివుడు మాత్రమే మనకు సహాయం చేయగలడని బ్రహ్మ చెప్పాడు. దేవతల విన్నపాన్ని విన్న శివుడు మూడు నగరాలను కలిపి నాశనం చేయగల శక్తివంతమైన బాణాన్ని తయారు చేయమని కోరాడు. ఆ విధంగా ఒక బాణం రూపొందించబడింది. విష్ణువు బాణంగా మారాడు, అగ్ని కొనగా మారాడు, వాయువు ఈకలుగా మారాడు. ఇప్పుడు బాణం వేసేంత శక్తివంతమైన విల్లు లేదు. శారంగము, పినాకము మరియు గాండీవంతో సహా అన్ని దివ్య విల్లులు ఇప్పటికీ ఉనికిలో ఉన్నాయి. కాబట్టి విశ్వకర్మకు అటువంటి విల్లును తయారు చేసే పని అప్పగించారు. అలా విజయము అనే విల్లును సృష్టించారు. ఆ విల్లుతో శివుడు ఏకంగా మూడు నగరాలను నాశనం చేశాడు. ఆ విల్లును ఇంద్రుడి దగ్గర భద్రంగా ఉంచారు. క్షత్రియ జాతిలో వ్యాపించిన చెడును ఎదుర్కోవడానికి పరశురాముడికి ఈ విల్లు ఇవ్వమని శివుడు ఇంద్రుడిని ఆదేశించాడు. ఈ విజయధనస్సును ధరించిన వాడికి విజయమే ఉంటుంది, అజయం మాత్రం ఉండదు. ఈ విల్లుతో పరశురాముడు క్షత్రియ జాతిని ఇరవై ఒక్కసార్లు నాశనం చేశాడు. మరియు పరశురాముని ద్వారా విజయ విల్లు చివరకు కర్ణుడికి లభించింది. ఈ ధనస్సు యొక్క దివ్య తీగను ఏ అస్త్రం, ఏ దివ్య ఆయుధం ద్వారా కూడా విచ్ఛిన్నం చేయలేము. బాణాలు విడువబడినప్పుడు ధనస్సు ఉరుము వలె బిగ్గరగా ధ్వనిస్తుంది. ఇది శత్రువుపై గొప్ప భయాన్ని మరియు నిరాశను కలిగిస్తుంది. ఇది మెరుపు వంటి అద్భుతమైన మెరుపులను మెరిపిస్తుంది. చాలా మంది యోధులు యుద్ధంలో దాని వైభవాన్ని అసలు తట్టుకోలేరు. ఈ విల్లు అనేక పవిత్ర మంత్రాలతో తయారు చేయబడింది. అందుకే బాణాల శక్తి వెయ్యి రెట్లు పెరిగింది. యుద్ధంలో విజయాన్ని మోసిన యోధుణ్ణి ఏ ఆయుధం, చివరికి పాశుపతాస్త్రం కూడా హాని చేయలేదు. మహాభారతంలో కర్ణపర్వంలో కర్ణుడు విజయం, గాండీవం రెండు విల్లుల గురించి ఇలా మాట్లాడాడు. దుర్యోధనుడితో ఇలా అంటున్నాడు: ఓ ప్రజాపాలకుడా, నా దివ్య ఆయుధాల శక్తి అర్జునుడి ఆయుధాల శక్తితో సమానం. శక్తివంతమైన శత్రువుల విన్యాసాలను ఎదుర్కోవడంలో సవ్యసాచి నాకు ఎప్పుడూ సమానం కాదు. శారీరక బలంలో, ధైర్యంలో, ఆయుధాలలో, జ్ఞానంలో, పరాక్రమంలో, లక్ష్యంలో సవ్యసాచి నాకు ఎప్పుడూ సమానం కాదు. విజయ అని పిలువబడే నా ధనస్సు అన్ని ఆయుధాలలో గొప్పది. ఓ రాజా, ఆ విల్లుతో ఇంద్రుడు దైత్యులను సంహరించాడు. అందరి చేత గౌరవింపబడిన ఆ విల్లు శుక్రాచార్యుడు భృగువు వంశస్థుడైన పరశురాముడికి ఇచ్చాడు. నేను బలవంతుడైన అర్జునుడితో యుద్ధం చేస్తాను. అర్జునుడు చాలా మంది దైత్యులతో పోరాడుతున్న ఇంద్రుడి వంటి విజేతలలో అగ్రగణ్యుడు. ఆ భయంకరమైన విల్లు పరశురాముని బహుమతి గాండీవం కంటే గొప్పది. ఆ విల్లుతోనే భూమిని పరశురాముడు వశపరుచుకున్నాడు. పరశురాముడు నాకు ఇచ్చిన ఈ విల్లుతో నేను పాండు కొడుకుతో యుద్ధం చేస్తాను. ఓ దుర్యోధన, ఈరోజు యుద్ధంలో విజేతలలో అగ్రగణ్యుడైన అర్జునుడిని సంహరించి నీ స్నేహితులతో కలిసి నిన్ను సంతోషపరుస్తాను. పర్వతాలు, అడవి, ద్వీపాలు ఉన్న భూమిని మొత్తం నీవే పరిపాలించవచ్చు. ఓ రాజా, ఈరోజు విజయం నీది అవుతుంది. దానిపై నీ కుమారులు, నీ మనుమలతో మీరు సర్వోన్నతంగా రాజ్యమేలుతారు. ఈరోజు నేను సాధించలేనిది ఏదీ లేదు. ప్రత్యేకించి మీకు నచ్చినది చేయాలనే లక్ష్యం ఉన్నప్పుడు విజయం సాధించవచ్చు. అగ్నితో సంబంధం ఉన్న వృక్షము ఆ వంశమును భరించలేనట్లు అర్జునుడు నన్ను యుద్ధంలో భరించలేడు. అయితే నేను అర్జునుడి కంటే ఏ విషయంలో తక్కువ ప్రకటించాలి. అతని విల్లు యొక్క తీగ దివ్యమైనది. అతని రెండు పెద్ద వణుకులు తరగనివి. అతని రథసారథి గోవిందుడు. నాకంటూ ఎవరూ లేరు. అతనిది దివ్యమైన విల్లు గాండీవ అని పిలువబడుతుంది. ఇది యుద్ధంలో తిరుగులేనిది. నా దగ్గర కూడా విజయ అనే అద్భుతమైన విల్లు ఉంది. దివ్యమైనది, బలీయమైన విల్లు. మా విల్లుంబుల విషయంలో ఓ రాజా, నేను అర్జునుడి కంటే గొప్పవానిని. పాండుపుత్రుడు నాకంటే శ్రేష్ఠుడైన ఆ విషయాలను ఇప్పుడు వినండి. అన్ని లోకాలచే ఆరాధించబడే శ్రీకృష్ణుడు అతని గుర్రపు పగ్గాలను చేతిలో కలిగి ఉన్నాడు. అగ్ని ద్వారా అతనికి ఎంతో దివ్యమైన బంగారంతో అలంకరించబడిన రథము ఉంది. అది అభేద్యమైనది. అతను వీరుడు. అతని గుర్రములు కూడా చాలా వేగాన్ని కలిగి ఉన్నాయి. హనుమంతుడు కలిగి ఉన్న అతని దివ్య ధ్వజం చాలా అద్భుతమైంది. ఇంకా విశ్వ సృష్టికర్త అయిన శ్రీకృష్ణుడు ఆ రథాన్ని రక్షిస్తాడు. ఈ విషయంలో నేను అర్జునుడి కంటే తక్కువ వాడనైనా అతనితో యుద్ధం చేయాలని కోరుకుంటున్నాను. పదిహేడవ రోజు యుద్ధంలో కర్ణుడు అర్జునుడిపై విజయం సాధిస్తాడు. కర్ణుడు తన రథచక్రాన్ని భూమి నుండి బయటకు తీయడానికి విల్లును పక్కన పెట్టినప్పుడు శ్రీకృష్ణుడు అర్జునుడిని చంపమని ఆదేశించాడు. కర్ణుడు మరోసారి చేతిలో విల్లు పట్టుకోవడం అసాధ్యం కాబట్టి అర్జునుడు ఆ కర్ణుడిపై అస్త్రాన్ని సంధించాడు. ఫలితంగా కర్ణుడు అస్తమించాడు. అందుకే విజయము గాండీవం కంటే చాలా శక్తివంతమైన విల్లు అని అంటారు. వచ్చే వీడియోలో మరో అస్త్రం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. learning about nature ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు. కృష్ణార్పణం.